Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. సమూయేలు గారి రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనమును మనం చదువుకుందాం. ఇశ్రాయేలీల దేవుడు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలీలకు ఆశ్రయదుర్గమగువాడు నా ద్వారా మాటలాడుచున్నాడు. మనుషులను ఏలునొకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. నేటి దినమున పరిశుద్ధ గ్రంథములో నుండి చదువుకొని ఉన్నటువంటి వాక్యమును మేము ధ్యానించుటకు నీ ఎదుట కనబడుచు ఉండగా నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. వారు మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించి నీలోని సంగతులు మాకు తెలియపరిచి మమ్మలను తండ్రి ఇదిగో నీ మహిమ రాకకు రాజ్యమునకు సిద్ధపరిచేవారై ఉన్నారు కనుక సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, నీ వాక్యం ద్వారా మమ్మలను దీవించండి, నీ రాజ్యమునకు మమ్మల్ని సిద్ధపరచండి. మీరే ఈ సమయంలో మాట్లాడమని యేసు నామములో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రియ దేవుని పిల్లలారా, చదవబడి ఉన్నటువంటి వాక్య భాగము అనగా సమూయేలు గారి రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయములో మరి దావీదు గారు చివరిగా తన యొక్క రచనల ముగింపులో దేవుడు తనకు బయలుపరిచినటువంటి దేవోక్తి, దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా దావీదు గారి ద్వారా మాట్లాడుతున్నటువంటి ఈ దేవోక్తి ఈ ఇరవై మూడవ అధ్యాయములో మనం చూడగలుగుతున్నాం. దీనిలో ఈ మూడవ వచనములో మనుషులను ఏలు ఒకడు పుట్టును అని, మరి ఇది యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తారు అనేటువంటి విషయాన్ని ప్రవచనాత్మకంగా చెప్పబడినటువంటి ప్రవచనం ఇది. ఈ ప్రవచనము ద్వారా నేటి దినమున మనం నేర్చుకొనబోతూ ఉన్నటువంటి విషయము ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ఏలుటకు పుట్టెను, యేసుక్రీస్తు ఏలుటకు పుట్టెను అనేటువంటి అంశం ఈరోజు మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇశ్రాయేలీలను ఏలుటకు మాత్రమే కాదు, మనుషులను ఏలుటకు అనేటువంటి పదము అక్కడ ప్రాముఖ్యమైనటువంటిది అని మనం గుర్తించాలి. మరి ప్రవక్తలైనటువంటి వారి ద్వారా ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని ఇలాగూ ఇశ్రాయేలీలను గూర్చినటువంటి ప్రస్తావన తీసుకొని వస్తూ ప్రవచనాలు దేవుడు చెప్పించటం అనేటువంటిది జరిగి ఉన్నది. ఇప్పుడు మనుషులను ఏలు అనేటువంటి పదము వాడటం అనేటువంటిది ప్రవక్త గారి ద్వారా లేక దావీదు గారి ద్వారా దేవుడు చెప్పించిన వారుగా ఉన్నారు. సో దీనిని బట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము లేక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను గూర్చి పండుగ ఆచరించినటువంటి మనము, నూతన వత్సరములోనికి వచ్చినటువంటి మనము క్రీస్తు ప్రభువుని సంవత్సరమంతా ఆరాధించాలి అని చెప్పి ఆయనను మరి పండుగ దినమున ఎంతో ఘనముగా స్తుతించినటువంటి మనము ఈ నూతన సంవత్సరములో మన జీవితంలో మరి ఎక్కువగా దేవుని ఆరాధించుటకు, ఆయన ఏలుబడి క్రింద మనం ఉండుటకు మనము మన జీవితమును సరి సరి చేసుకోవాలి, లేకపోతే సమర్పించుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ వాక్యమును మీ ముందుకు తీసుకొని వచ్చుచూ ఉన్నాను. ఇస్రాయేలీలు దేవుడు తమతో ఉంటే బాగుండును అని కోరుకున్న దాన్ని బట్టి దేవుడు వారి యొక్క జీవితంలో మెస్సయాగా వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అని వాళ్ళు వారు కోరుకున్నారో దానిని ఆయన ఎలాగ నెరవేర్చాడో పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయములను మనం పరిశీలన చేస్తే, దేవుడు లేక యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఏలుటకు వచ్చిన వారు ఉన్నారు, అనగా పాలన పరిపాలన చేయుటకు వచ్చిన వారు ఉన్నారు. ఈ నూతన సంవత్సరము యావత్తు మనము దేవుని యొక్క పరిపాలనలో మనము జీవించడానికి సిద్ధపడి ఆయనకు లోబడి నడుచుకోవాలి అనేటువంటిది తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇశ్రాయేలీలకు దేవుడు తన పరిపాలన ఎలాగ అందించాడో, ఇప్పుడున్న మనకు తన పరిపాలనను అలాగే అందించబోతూ ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి దేవుడు మన అంతరంగములను ఎరిగినటువంటి వాడు, మన ఉద్దేశ్యములను గ్రహించేటువంటి వాడు, మనలను మనం కోరుకున్న రీతిగా పరిపాలించేటువంటి వాడు. ఆ పరిపాలనలో పరిశుద్ధమైన రీతిగా మనం జీవించినట్లుగా మనల్ని నడిపించేటువంటి వాడు. ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు, మనల్ని ఏలుతున్నాడు అని అంటే మనం ఎలా పడితే అలాగ జీవించడానికి మనం కోరుకుంటే అట్లాగ నడిపించేసి మనల్ని తన పరిపాలన ఉన్నాము అని అనిపించుకోవటం అనేటువంటిది కాదు. ఆయన మనము కోరుకున్న పరిశుద్ధ జీవితాన్ని మనం కోరుకున్న రీతిగా మనకు దయచేసేటువంటి వాడు. పాపపు జీవితాన్ని ఆయన దయచేయడు, చెడ్డ జీవితంలో మనల్ని నడిపించడు. మనం కోరుకున్నప్పటికీ మరలా తిరిగి మనం క్షమించు ప్రభువా అని అడిగేటట్లుగా చేసేవాడు. కేవలము మనల్ని పరిశుద్ధత వైపే నడిపించుట అనేటువంటిది దేవుడు చేసేవారై ఉన్నారు. కాబట్టి మన జీవితకాలమంతా దేవుని పరిపాలనలో మనము దేవునికి ఇష్టమైన రీతిగా మనము నడుచుకొనవలసిన వారమై ఉన్నాం. నేనేమంటున్నాను అనంటే, దేవుడు తన దయానే కిరీటం మనకు ధరింపజేసి నూతన వత్సరాన్ని మనకు ఇచ్చారు. కాబట్టి దేవుడు మనల్ని ఏలుటకు ఆయన పుట్టి ఉన్నాడు, వచ్చి ఉన్నాడు అనేటువంటి విషయం మనం గ్రహించుకొని ఆయన పాలనలో మన జీవితాన్ని కొనసాగించాలి. గత సంవత్సరముల్లో మనము దైవ పాలన క్రింద మనము సరిగా లేము. మన కష్టమును బట్టి, అవసరతను బట్టి దేవుని వద్దకు వచ్చి, అయ్యా ఇదిగో మా కష్టము, మా యొక్క బాధ, ఇదిగో నీతో చెప్పుకుంటున్నాం, మీరు మాకు మేలు చేయండి అని దేవుణ్ణి అడిగి మేలులు పొందుకున్నాము. కానీ కాలమంతా, అంటే గడిచిన కాలమంతా కేవలము దేవునికి లోబడి దేవునికి విధేయత చూపించి దేవుని పరిపాలనలో మనము జీవించేటువంటి ఆనందకరమైన పరిశుద్ధమైన జీవితం జీవించలేకపోయాం.
నేనేమంటున్నానంటే ఈ సంవత్సరం మన ముందుంది, అది ఇంకా గడిచిపోలేదు. ఈ సంవత్సరమును మనము దేవుని పరిపాలనతో పరిపాలనలో మనం జీవించడానికి మనము దీన్ని వాడుకుంటే మనకి ఇంకా ఆశీర్వాదకరం కదా అంటున్నాను నేను. మనకును మన కుటుంబాలకి, మన సంఘాలకి, మన బిడ్డలకి, మన ఆధ్యాత్మిక జీవితాలకి ఎంతో శ్రేయస్కరమైన శ్రేయస్కరమైనటువంటిది కదా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, ఇశ్రాయేలీలైనటువంటి వారు మెస్సయ్య తమ కొరకు వస్తాడు, మమ్మల్ని పరిపాలన చేస్తాడు, ఇది వారు ఆశపడినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ కొన్ని సంగతులు మనము జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన వారమై ఉన్నాం. అదేమిటి అని అంటే, మరి మనిషి యొక్క అన్ని విషయములలో కూడా ఉన్నటువంటి వాస్తవాలను అంగీకరించడానికి, వాస్తవాలను అనుసరించి జీవించడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు మనల్ని నడిపించడానికి శరీరధారికి లోకంలోనికి వచ్చారు. నేను మళ్ళీ చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టారు అని అంటే, ఎందుకు మనల్ని ఏలుతున్నారు, మనల్ని పరిపాలిస్తున్నారు అని అంటే, అన్ని విషయములలో కూడా మనము వాస్తవాలను అంగీకరించి వాస్తవికమైనటువంటి సత్యపరమైనటువంటి జీవితాన్ని మనం జీవించేటట్లుగా చెయ్యడానికి ఆయన శరీరధారిగా పుట్టి ఆయన మనల్ని ఏలుతూ ఉన్నాడు. అంటే ఆయన పరిపాలనలో మనము వాస్తవాలను అంగీకరించాలి, సత్యమును అనుసరించి నడుచుకోవాలి. అలాగూ అంగీకరించేటట్లు, సత్యమును అనుసరించి జీవించేటట్లుగా చెయ్యటమే ఆయన పరిపాలన. ఆయన మనల్ని పాలించడము అంటే మన వాస్తవాలను అంగీకరించేటట్టుగా చేయడం, సత్యమును అనుసరించి జీవించేటట్లుగా చేయడం, ఇది ఆయన పరిపాలన అయ్యున్నది. సరే ప్రియ దేవుని పిల్లలారా, ఇశ్రాయేలీయులైనటువంటి వారు దేవుడు తమకు ప్రత్యక్షుడు కావలెను అని కోరుకున్నారు. ఎందుకు అని అంటే, దేవుడు మోషే గారికి ప్రత్యక్షమవుతూ ఉన్నాడు, వారితోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మాకు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడు? మాకు ఆయన శరీరధారిగా ప్రత్యక్షం అవ్వాలి, మెస్సయ ఆయన దైవ కుమారుడు మాకు కనబడాలి అని చెప్పేసి అని వారు ఆశించిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రవక్తల ద్వారా దేవుడు తెలియపరిచి మనల్ని ఏలుట కొరకైనటువంటి మెస్సయ్యను శరీరధారిగా యేసుక్రీస్తుగా దేవుడు ఈ లోకములో మరి పుట్టినవాడుగా ఉన్నారు. దేవుడే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే దేవుడు.
కాబట్టి ఈయన మన యొక్క అనగా ఇశ్రాయేలీల యొక్క ప్రార్థన ఆలకించిన వాడుగా ఉండి, వారి మనోగతమును ఆలోచన అంగీకరించిన వాడుగా ఉండి, ఆయన శరీరధారిగా పుట్టుట అనేటువంటిది ఇశ్రాయేలును ఏలుట కొరకైనటువంటిది. సరే, మనం చూసినట్లయితే మరి దేవుడు స్వయముగా మాతో మాట్లాడాలి అనేటువంటిది కోరుకున్నారు. ఇస్రాయేలీలు దేవుడు మోషే గారు నాతో ఇలాగ చెప్పాడని చెబితే ఆ మాట విని నడుచుకోవటమే కానీ స్వయంగా ఇస్రాయేలీలతో దేవుడు మాట్లాడిన వాడుగా లేడు. ఆయన ఆకాశములో ఉండి మరి ఆ మేఘములో ఉండి ఆయన మాట్లాడేటువంటి సందర్భములు కొన్ని మాత్రమే వీరుకున్నాయి. ఎక్కువగా మోషే గారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. ఇదిగో దేవుడు ఎలాగూ చెప్పారు అని మోషే గారు వచ్చి చెప్తే వీళ్ళు దానిని అంగీకరించటం అంగీకరించకపోవడం అనేటువంటిది చేస్తున్న వారు ఉన్నారు. ఇదంతా ఎందుకు మనకి, ఆయనే స్వయంగా వచ్చి మనతో మాట్లాడొచ్చు కదా అన్నటువంటి భావన వారిలో ఉన్నది. అందుకని శరీరధారిగా వచ్చిన ప్రభు స్వయంగా వారితో మానవాళితో మాట్లాడినటువంటి వాడిగా ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పుట్టుక అనేటువంటిది మనలను ఏలుటకు మనల్ని ఏలుటకు ఆయన పుట్టినవాడై ఉన్నారు. మనుషులను ఏలుటకు ఆయన పుట్టినవాడై ఉన్నారు. మనమందరము మనుషులము గనుక మనల్ని ఏలడానికి ఆయన పుట్టాడు గనుక ఆయన మనకు కనబడుటకు శరీరధారిగా వచ్చారు, ఆయన మాట్లాడుటకు శరీరధారిగా వచ్చారు. ఏమంటున్నాను అనంటే మనుషులకు అనే పదం ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో వాడబడింది కాబట్టి దేవుడు ఆయన సజీవుడై ఉన్నటువంటి వాడు గనుక మరి నేటి దినమును కూడా దేవుడు మనకు కనబడేవారుగా మనతో మాట్లాడేవారుగా ఉన్నారు అనే అనుభవంలోనికి మనం రావాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆ మాట దేవుడు నెరవేరుస్తారు. దేవుడు మనల్ని ఏలేటువంటి విషయంలో కనబడి మాట్లాడి మనల్ని పరిపాలించేటువంటి వారై ఉన్నారు. ఆయన మరి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అందరికీ కనబడ్డారు, మాట్లాడారు, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. మరలా తరువాత ఆయన దర్శనముల్లో కొందరికి స్వయముగా కొందరికి కనబడి వారిని తమ యొక్క సువార్త పరిపాలన కొర అంటే సువార్తను ప్రకటించుట కొరకు నడిపించినటువంటి వారుగా ఉన్నారు. ఈ రోజుల్లో దేవుడు మనకు కనబడతారు, మాట్లాడతారు అని చెప్పి స్పష్టంగా మనల్ని నడిపించేటువంటిది దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి Bible Mission బోధ.
దేవుడు నేడును మనకు కనబడును, నేడును మనతో మాట్లాడును. ఇది వాక్యానుసారమైనటువంటిది. మన అనుభవంలోనికి తెచ్చుకొనడానికి మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం, కనిపెట్టుకొనవలసిన వారమై ఉన్నాం. మోషే గారు కనిపెట్టిన వారుగా ఉన్నారు, ప్రార్థించిన వారు ఉన్నారు, దైవ సహవాసం చేసిన వారు ఉన్నారు. అప్పుడే దేవుడు తన ప్రత్యక్షతను కనబరిచిన వారుగా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ప్రత్యక్షమవ్వాలి అంటే, మనతో మాట్లాడాలి అని అంటే మనము కూడా ప్రార్థించవలసిన వారం, దైవ సన్నిధిని కనిపెట్టుకొని ఉండవలసిన వారమై ఉన్నాం. ఎందుకు అని అంటే ఆయన పరిపాలనలో మనం జీవించాలి. ఇక్కడ ఈ లోకములో మనల్ని పరిపాలిస్తారు, పరలోకములోనూ ఆయన మనల్ని పరిపాలిస్తారు. ఆయన పరిపాలన శాశ్వతమైనది కాబట్టి మనకున్న జీవిత కాలంలో దేవుని యొక్క పరిపాలనలో మనము జీవించడానికి మనము జాగ్రత్త పడిన వారమైతే నిత్య పరిపాలనలోనికి మనం చేరడానికి అర్హతను సంపాదించుకున్న వారం కాగలుగుతాం. ఇది మనకు గొప్ప మేలు అయ్యున్నది. సరే, కొన్ని విషయములను మనం చూద్దాం. అలాగే దేవుడు మాకు స్వయముగా బోధించవచ్చును కదా. ఇశ్రాయేలీలు మరి మోషే గారితో దేవుడు మాట్లాడితే మోషే గారు వచ్చి అహరోను గారు చెప్తే అహరోను గారు యెహోవా ఎలాగ సెలవిచ్చుచూ ఉన్నాడని చెప్పి ఇశ్రాయేలీలు చెప్తే ఇశ్రాయేలీలు వినాలి. ఇది వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. దేవుని మాట వీళ్ళు చెప్తూ ఉన్నారు, వీళ్ళ మాట మనం వింటూ ఉన్నాము. అసలు దేవుడే స్వయంగా మనకు బోధిస్తే అది ఇంకా బాగుంటుంది కదా అనేటువంటి అంతరంగ ఉద్దేశం వారు కలిగిన వారై ఉండగా వారి అంతరంగ ఉద్దేశమును నెరవేర్చుతూ దేవుడు శరీరధారిగా వచ్చి స్వయంగా బోధించినటువంటి వాడుగా ఉన్నారు. ఆయన ధర్మశాస్త్రమును బోధించారు, నూతన ఆజ్ఞలను ఆయన బోధించారు, పరలోక రాజ్య పరిపాలనను బోధించారు, తానే దైవ కుమారుడనై ఉన్నారని బోధించారు, తన ద్వారానే పరలోకంలోనికి చేరగలుగుతామని బోధించారు, తన యందు విశ్వాసం ఉంచితేనే నిత్యజీవంలోనికి చేరగలుగుతారు అని బోధించారు. ఇలాగూ ప్రభువారు ఆయన స్వయంగా బోధించినటువంటి వారుగా ఉన్నారు. మనము దేవుని పరిపాలనలో ఈ సంవత్సర కాలం మనము గడపాలి. ఆయన ఇష్టమైతే మరి ఒక నూతన సంవత్సరం దయాకిరీటంగా మనల్ని ధరింపజేసి ప్రవేశపెట్టి మనల్ని బ్రతికించి నడిపిస్తే ఓకే. కానీ ఇవ్వబడినటువంటి ఈ సంవత్సర కాలమును మనము ఆయన పరిపాలనలో జీవించుట కొరకు దేవా స్వయముగా నీవు నాకు బోధించుము అని మనము దైవ బోధ కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, తెలియని విషయములు దేవుణ్ణి అడిగి తెలుసుకోండి అన్నారు. Bible Mission మూల సిద్ధాంతం ఏంటి అని అంటే ఆయన మీతో చెప్పునది చేయుడి అనేటువంటిది మూల సిద్ధాంతం, ఈ వాక్యంలో ఉన్నటువంటి మాటే. కాబట్టి మనము దేవుడు మనకు బోధిస్తే, దేవుడే స్వయంగా మనకు వివరణ ఇస్తే మరింత విశ్వాసములో మనం మన జీవితాన్ని కొనసాగించగలుగుతాం కదా. దేవుని పరిపాలనలో ఉండేటువంటి జీవితం, ఆయన మాట విని ఆయన చెప్పింది చేసి ఆయనను ఘనపరిచే వారంగా ఉంటే ఆయన పరిపాలనలో మనం ఉన్నవారం అవుతాము, గొప్ప భాగ్యవంతులము కాగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆయన పరిపాలనలో మనం కొనసాగడానికి ఈ విధంగా మనము దేవా నాకు కనబడు, నాతో మాట్లాడు, నువ్వు చెప్పింది నేను చేస్తాను, నువ్వు నాకు బోధించు అని మనము దేవునికి ప్రార్థన చేసుకొని మన జీవితాన్ని గడుపుకోవాలి. దేవుడు మాకు స్వయముగా ఆహారాన్ని ఇస్తే బాగుండును కదా అనుకున్నారు ఇశ్రాయేలీలు. ఆకాశం నుండి కురిపించాడు, మేము వెళ్ళే పోగు చేసుకున్నాము, పంటలేసి పండించుకుంటున్నాము. ఆయన మాకు పరలోకం నుంచి ఆహారాన్ని ఇస్తే బాగుండు కదా అనుకుంటే, దేవుడు తన శరీరమును రక్తమును ఆహారముగా ఇచ్చి, ఇది నిజమైనటువంటి ఆహారము, ఇది నిజమై శరీరం నుంచి ఇది నిజమైనటువంటి ఆహారమైన రక్తము అని ద్రాక్షారసమును మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వారి చేతులకి ఇచ్చి, ఇది నా రక్తం, ఇది నిజమైన పానీయము, దీన్ని పుచ్చుకొనండి, ఎవడు నా శరీరం తిని నా రక్తం తాగునవాడు నిత్యజీవం కలవాడు, వాడు అంత్య దినమున మరి లేపబడతాడు అనేటువంటి విషయము ప్రభువారు చెప్పిన వారు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం కోరుకుంటున్నారు అని అంటే, స్వయంగా ఆయన మాకు ఆహారం ఇస్తే బాగుండు అని. కాబట్టి ఆయన శరీరధారిగా వచ్చి, అంటే ఆయన పుట్టి పెరిగి ఆయన ఆయన శరీరమును రక్తం నిజమైన ఆహారం నిజమైనటువంటి పానీయమును ఆయన ఇచ్చిన వారుగా ఉన్నారు. ఇప్పుడు మనము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బల్లారాధనలో పాల్గొనేటప్పుడు మరి దైవ సేవకులైనటువంటి వారు మనకిస్తూ ఉన్నారు, డీకన్స్ మనకిస్తున్నారు, సంఘ పెద్దలు కొంతమంది వాటిని తీసుకొని వచ్చి ప్రభు శరీర రక్తాన్ని పంచుతూ ఉన్నారు. కొంతమందికి ఇష్టమవుతుంది, కొంతమందికి ఇష్టం అవడం లేదు. ప్రభువే నాకు స్వయంగా ఇస్తే బాగుండును కదా అనేటువంటి యోచన కలిగిన వారుగా ఉంటూ ఉన్నారు. ఇది కొంతవరకు మంచిదే, కానీ దైవ సేవకుని దేవుని యొక్క శరీరక్తములను పరిశుద్ధ దేవాలయములో ఎంతో భక్తితో శ్రద్ధతో మనం విశ్వాసంతో గౌరవించి తీసుకొనుట ఆశీర్వాదకరం. ఇంకా నీకు స్వయంగా దేవుని చేతి నుండి నువ్వు తీసుకోవాలి, పొందుకోవాలి అని అంటే దేవుని సన్నిధిలో కనిపెట్టుకొనుండి, దేవా అంతరంగ సంస్కారము నాకు అందించుము అని ప్రభు శరీర రక్తములను అందుకొని స్వయంగా భుజించడానికే నువ్వు కనిపెట్టుకొని ఉంటే దేవుడు ఈ పని చేసేవాడుగా, తన పరిపాలనలో నువ్వు ఉన్నావు అనేటువంటిది నీకు నిరూపణ చేసేవాడుగా ఉన్నారు. కాబట్టి దేవుని పరిపాలనలో మనం ఉన్నామా లేదా అనేటువంటిది నిరూపించుకొనడానికి, తెలుసుకొనడానికి, గ్రహించుకొనడానికి ఇవి చెయ్యొచ్చు అంటున్నాను నేను. ఇవి చేయవచ్చు, ఎందుకంటే దేవుడు వాటిని మనకి ఇస్తున్నాడు. దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి బైబిల్ మిషన్లో అంతరంగ సంస్కారము అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతము. ప్రభువు ఆయనే స్వయంగా నీకు వడ్డించేవారై ఉన్నారు ఆయన శరీర రక్తములను. కాబట్టి దైవ పరిపాలనలో మనం జీవించాలి. ఆయన మనల్ని ఏలుటకు పుట్టినవాడుగా ఉన్నాడు. ఆయన పరిపాలన ఇది. ఆయన పరిపాలనలో మనము పరిశుద్ధులంగా కొనసాగడానికి, ఆయన పరిపాలనలో యథార్థతను అనుసరించి, సత్యమును అనుసరించి మనము జీవించడానికి ఆయన మనల్ని పరిపాలిస్తున్నారు. అందుకోసమే పుట్టారు. దైవ పరిపాలన సత్యమైనది, పరిశుద్ధమైనది. ఓకే. అలాగే ఇశ్రాయేలీయులైనటువంటి వారు దేవుడు మాకు స్వయముగా పానీయమును ఇవ్వవచ్చు కదా. ఏది వారు బండలో నుంచి నీళ్లు రప్పించినప్పుడు, మారా దగ్గర మధురమైనటువంటి నీళ్లుగా మార్చబడినప్పుడు, ఇవన్నీ కూడా వాళ్ళు ఈ కాదు, అసలు దేవుడి చేతి నుండి వస్తే బాగుండు, దేవుడిస్తే బాగుండు అనేటువంటి ఆలోచన కలిగిన వారు ఉన్నారు. వారి అంతరంగ ప్రార్థనలకు దేవుడి చరిత్రలో తర్వాత వచ్చేటువంటి తరములైనటువంటి మనకు ఒక గొప్ప భాగ్యముగా ఆయన స్వయముగా ఇచ్చినటువంటి వారు ఉన్నారు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు అనేటువంటి ఆయన కానా విందులో మరి నీటిని ద్రాక్షారసముగా మార్చి ఇచ్చిన వారు, ద్రాక్షారసమును తన రక్తముగా మనకి ఆయన మార్చి ఇచ్చినటువంటి వాడు. కాబట్టి ఇది నిజమైన పానీయము ఆయన తన చేతులతో మనకి ఇచ్చారు, దేవుడు ఇచ్చినటువంటివి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మనం గమనించినట్లయితే దేవుడు మాతో స్వయముగా నడిస్తే బాగుండు కదా అనుకున్న ఇశ్రాయేలీలను నడిపిస్తున్నటువంటి మోషే గారు మనం ఇలా వెళ్ళాలి అని అంటే ఆయన వెంటబడిపోవడం, ఆయన చెప్పింది చేయడం, మమ్మల్ని దేవుడు నడిపిస్తే బాగుండును కదా. కాబట్టి లక్షలాది మంది యొక్క అంతరంగములో ఉన్నటువంటి కొన్ని విషయాలు దేవుడు తన శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చి నెరవేర్చి చూపించారు. ఆయన మరి పుట్టి పెరిగిన తర్వాత సువార్తను ప్రకటిస్తూ వెళుతూ ఉంటే అనేక మంది ఆయనను వెంబడించినటువంటి వారుగా ఉన్నారు, అందరితో నడిచినటువంటి వాడుగా ఉన్నారు, మాతో నడిచారు అని.
ఇప్పుడు మనం భక్తిలో విశ్వాసములో మనము వృద్ధి చెందిన వారమైతే దేవుడు మనతో నడుస్తున్నారు అనేటువంటిది మన కన్నులకు ఆయన కనబరుస్తారు. నేను మీకు తోడుగానే ఉన్నాను, మీ వెంటే ఉన్నాను అనేటువంటి అనుభవాన్ని దేవుడు మనకు కలగజేస్తారు. కాబట్టి ఈ నూతన సంవత్సరము మనము దేవుని పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఆయన జన్మించింది ఆయన పరిపాలనలో మనల్ని నడిపించడానికి, పాలించడానికి అని గ్రహించుకొని, దేవా నీ పరిపాలనలో నేను జీవించినట్లుగా నన్ను నడిపించుము అని మనం ఈ విషయాలన్నీ కూడా దేవుణ్ణి అడిగితే అవి నెరవేర్చేవారుగా ఉన్నారు అంటున్నాను నేను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక రెండు మాటలు చెప్పుకుందాం. అదేమిటి అని అంటే, మరి దేవుడు మా కొరకు స్వయముగా జయమును పొందితే బాగుండు కదా. ఇప్పుడు ఇశ్రాయేలీలు యుద్ధం చేస్తున్న యుద్ధం చేసే సమయంలో మోషే గారేమో ప్రార్థన చేయడము, యెహోషువ గారు యుద్ధం చేయడము, ఎలాగో ఈ యుద్ధాలలో వాళ్ళు విజయము పొందినప్పుడు యెహోషువ గారి ద్వారా విజయం వచ్చిందని, మోషే గారి ద్వారా విజయం వచ్చిందని వారు అంగీకరించేటువంటి సత్యం అది. కానీ వారు దేవుడు మాకు విజయాన్ని ఇస్తే బాగుండును కదా అనేటువంటిది కోరుకున్నటువంటి వారు ఉన్నారు. అందుకే ఆయన పుట్టిందే మనకు విజయాన్ని ఇవ్వడానికి. శరీరధారిగా ఉండి ఆయన సిలువను మోసి సర్వమానవాళి పాపములను ఆయన భరించి పాపం మీద, మరణం మీద, సమాధి మీద జయం పొంది ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి, నేను పొందిన విజయమునే, నేను పొందిన జయమునే మీకు అనుగ్రహించుచున్నాను అని చెప్పేసి ఆయన మనకు తన జయమును మనకిస్తూ ఉన్నాడు. కానీ మన కొరకు మన కొరకు దేవుడు స్వయముగా స్వయముగా చేస్తున్నటువంటి విషయములు ఆయన పరిపాలనలో మనము కొనసాగటానికి చేస్తున్నటువంటివై ఉన్నవి. ఇప్పుడు సంఘాల్లో ఉన్నటువంటి ఒక మాట నేను మీకు తెలియపరిచి ఎందుకు ఈ విషయాలు చెప్తూ ఉన్నానో మీరు అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను మాట్లాడబోతూ ఉన్నాను. అదేమిటి అని అంటే, ఎంత గొప్ప దైవ బోధకులైనా, ఎంత గొప్ప దైవ సంగతులు బోధించినా ఆ బోధకుల వైపు కానీ వాళ్ళు వాళ్ళు బోధించేటువంటి బోధ వైపు కానీ చూడటం లేదు. ఇంకా ఏదో మాకు కావాలి, ఇంకా ఏదో మాకు కావాలి అని ప్రజలు, విశ్వాసులు, క్రైస్తవ సంఘము, మనుషులు ఇంకా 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 ఏదో కావాలని ఆశపడుతూ ఆరాటపడుతున్న వారు ఉన్నారు. ఈ బోధించే బోధకుల బోధను రెండింటిని కూడా, అంటే బోధకులను బోధను రెండింటిని కూడా కొంచెం తక్కువగా చిన్నచూపుగా చూసేటువంటి వారు ఉన్నారు, ఇంకా ఏదో కావాలని. అయితే అది యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభువే నీకు సమృద్ధి అయినటువంటి వాక్యాహారమును ఇవ్వగలరు, సమృద్ధి అయినటువంటి పరిశుద్ధతను ఇవ్వగలరు, సమృద్ధి అయినటువంటి జీవము నీకు ఇవ్వగలరు. కాబట్టి బైబిలు మిషను దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి Bible Mission బోధిస్తున్న బోధ ఏమిటంటే, నీవు దేవుని సన్నిధిలో ఉండు, నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు నూతనమైనటువంటి జీవితాన్ని ఇస్తారు, దేవుని యొక్క పద్ధతిలో నడవగలుగుతావు, బోధించేటువంటి విషయాలు వింటూ ఉండు, దైవ సన్నిధిలో నడుచుకుంటూ ఉండు, తద్వారా నీవు దైవ పరిపాలనను అనుభవించగలుగుతావు, దేవుని పరిపాలన నుండి దేవుని రాకడకు సిద్ధపడగలుగుతావని బోధిస్తూ ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పుట్టింది మనల్ని పరిపాలించడానికి, ఆయన పరిపాలనలో మనం ఉండడానికి Bible Mission బోధ పద్ధతులు ఎంతో శ్రేయస్కరమైనటువంటివి, వాక్యానుసారమైనటువంటివని గ్రహించుకొని మనము ఈ రీతిగా దైవ పరిపాలనను అనుభవించే వారంగా మనం ఉండాలి, రాకడకు సిద్ధపడాలి. అట్టి ధన్యతా భాగ్యము ఈ నూతన సంవత్సరములో మనము అనుభవించడానికి, దైవ పరిపాలన జీవితమును మనం కలిగి ఉండడానికి దేవుడు తన కృపను దీవెనలను మనకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా దేవా, నీకు వందనాలు. మీరు మా కొరకు శరీరధారిగా వచ్చింది, పుట్టింది మమ్మలను పరిపాలించడానికి. నీ పరిపాలనలో మేము జీవించినట్లు ఈ నూతన సంవత్సర జీవితం అంతటిని నడిపించమని, దీవించమని, నీ నిత్య పరిపాలన మమ్మల్ని సిద్ధపరచుమని యేసునామములో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.